ఒకసారి సుందరమైన అడవిలో ఒక ఆవు ప్రశాంతంగా పచ్చిక తింటూ ఉండేది. ఆ అడవిలోనే ఒక సింహం కూడా ఉండేది. అది ఎప్పుడూ తినడానికి వేట వెతుకుతూనే ఉండేది. ఒకరోజు సింహం ఆ ఆవును చూసి, ఇదే నా భోజనం అని అనుకుంది. అది నిశ్శబ్దంగా దగ్గరికి వచ్చి దాడి చేయబోతుండగా ఆవు గమనించింది. ఆవు భయపడకుండా సింహంతో మృదువుగా మాట్లాడింది. సింహరాజా, నువ్వు ఈరోజు నన్ను తినవచ్చు. కాని నాకొక చిన్న అభ్యర్థన ఉంది. నా చిన్నపిల్ల ఆవు అక్కడ ఉంది. దానిని చివరిసారిగా చూసి వస్తాను. ఆ తర్వాత నేనే నీ దగ్గరికి వస్తాను. సింహం ఆలోచించింది. ఏమో, ఈ ఆవు నిజంగానే తిరిగి వస్తుందా అని అనుమానం కలిగింది. కాని ఆ ఆవు కళ్లలో నిజాయితీ చూసి సింహం ఒప్పుకుంది. ఆవు తన పిల్ల దగ్గరికి వెళ్ళి ప్రేమగా దాన్ని ముద్దుపెట్టి, నన్ను చూడలేని సమయంలో ధైర్యంగా ఉండు అని చెప్పి తిరిగి సింహం దగ్గరకు వచ్చింది. సింహం ఆశ్చర్యపోయింది. నువ్వు నిజంగానే తిరిగి వచ్చావు. చాలా జంతువులు మాట తప్పుతాయి. కాని నువ్వు నిజాయితీతో వచ్చావు. సింహం మృదువుగా నవ్వి, నీ నిజాయితీకి నేను మంత్రముగ్ధుణ్ణి అయ్యాను. నీపై నాకు దయ వచ్చింది. నువ్వు స్వేచ్ఛగా వెళ్ళిపో అని చెప్పింది. ఆవు ఆనందంతో వెళ్ళిపోయింది. ఆ రోజు నుండి సింహం తన వేటలో జాగ్రత్తగా ఉండి కృతజ్ఞత మరియు నిజాయితీ విలువలను గుర్తించుకుంది.